ఉచిత న్యాయ సేవల కోసం పేద ప్రజల మండల న్యాయ సేవా సమితిని సంప్రదించాలని మండల Legal Services Committee Chairman, District and Additional Sessions Judge T Srinivasarao సూచించారు. మండల న్యాయ సేవా సమితి ఆధ్వర్యంలో శనివారం రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించిన న్యాయ విజ్ఞాన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. వరకట్న దురాచారం రూపుమాపడానికి, భ్రూణ హత్యలు అరికట్టడానికి, అవినీతి నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. పిల్లలు చెడు మార్గంలో పయనించకుండా తల్లిదండ్రులు బాధ్యతగా విద్యాబుద్ధులు నేర్పించాలని సూచించారు. క్షణికావేశంలోనే ఎక్కువ శాతం నేరాలు జరుగుతున్నాయని, ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ తమ భావోద్వేగాలను, ఆవేశాలను నియంత్రించుకోవాలని కోరారు. సంపాదించిన ఆస్తులు శాశ్వతం కావని, సత్ప్రవర్తన సంపాదించుకున్న పేరు మాత్రమే చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని సూచించారు. మానవ సేవయే మాధవ సేవగా భావించి సాధ్యమైనంత వరకు అవసరం ఉన్న వారికి, ఆపదలు ఉన్న వారికి సహాయం అందించాలని కోరారు. కాగా, కోవిడ్ విపత్కర పరిస్థితుల్లో మున్సిపల్ కార్మికులు అందించిన సేవలను ఈ సందర్భంగా ప్రశంసించారు. న్యాయవాది జీవన్ గ్లోరీ మాట్లాడుతూ సైబర్ నేరాల పట్ల ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. స్మార్ట్ ఫోన్ వాడుతున్న పిల్లలు సైబర్ నేరగాళ్ల వలలో పడకుండా తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని అన్నారు. ఈ సదస్సులో రామగుండం నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ నాయని వెంకటస్వామి, న్యాయవాదులు గుడికందుల భూమయ్య, గోలి తిరుపతిరావు, ఆర్ఓ ఆంజనేయులు, సూపరింటెండెంట్ ప- పబ్బాల శ్రీనివాస్, మెప్మా సిఓలు, ఆర్పీలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.